పెంపుడు కుక్కను కాపాడబోయి karimnagarలో ఓ బాలుడు బలయ్యాడు. పద్మనగర్ సమీపంలోని మానేరు డ్యాం నీటిలో పడి మృతి చెందిన సులోచన్ రావు అనే బాలుడు సాయంత్రం ముగ్గురు మిత్రులతో కలిసి కుక్కతో ఆడుకుంటూ నీటి వద్దకు వెళ్ళగా కుక్క నీటిలోకి పరిగెత్తింది. కుక్కకు ఉన్న బెల్టు బాలుడి చేతికి ఇరుక్కుపోవడంతో అతడు నీటిలో పడిపోయాడు. ఈత రాకపోవడంతో కుక్కతో పాటు సులోచన్ రావు మృతి చెందాడు. గన్నేరువరం గ్రామానికి చెందిన బాలుడు మంకమ్మ తోటలో నివాసముంటున్నాడు. అక్కడే ఉన్న కొందరు బాలుడిని కాపాడే ప్రయత్నం చేయగా అప్పటికే మృతి చెందాడు. నీటిలో వెతకగా బాలుడి డెడ్ బాడీతో పాటు పెంపుడు కుక్క మృతదేహం లభించింది. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. బాలుడి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామని టూ టౌన్ పోలీసులు తెలిపారు.
చెప్పండి.
వాళ్ళు కుక్కను పట్టుకొని వచ్చి ఆట ఆడుతుర్రు.
ఉమ్,
ఆట ఆడుతూ కుక్క వాళ్ళు పోయి వాటర్లో పడ్డది.
ఉమ్,
ఆ వాటర్తో పాటు ఆ బాబు, ఆ కుక్కతో పాటు బాబు వాటర్లో పడ్డాడు. అక్కడ ఇద్దరు ముగ్గురు ఫొటోస్ దిగుతారు పిల్లలు.
ఉమ్.
వాళ్ళ దగ్గరికి పోయింది, ఆయనతో వచ్చిన బాబు. ఆయన చెప్పినాక ఆ పిల్లగాళ్ళు ఒకైనా మా దగ్గరికి ఉరికొచ్చిండు. అన్న ఇలా వాటర్లో ఒక పిల్లగాడు పడ్డాడు అంటే మేము ఉరికొచ్చినాం. ఉరికొచ్చి డైరెక్ట్ దుంకితే ఫస్ట్ కుక్క దొరికింది. కుక్క దొరికినాక 15-20 మినిట్స్కి బాడీ దొరికింది.
ఎంత ఉంటుంది అబ్బాయి పేరు?
తీసి అబ్బాయి ఇంటర్ అయిపోయిందట, పేరు తెలియదు మాకు. రోజుకు ఒక 50-60 మంది వస్తారు ఇక్కడ, చెప్పిన ఎవరు వినట్లేదు.
కుక్క కూడా చనిపోయిందా? ఆ. అంటే ఈ బ్లూ కోట్ వాళ్ళు ఇటు వస్తలేరా?
వస్తారు వాళ్ళు, వచ్చిపోయినప్పుడు వాళ్ళు తప్పించుకుంటారు. వాళ్ళు పోయినాక ఏ తోవలకి వెళ్ళినా వాళ్ళు వస్తారు. వాళ్ళు కుక్క సుద్ధా చనిపోయింది.
కుక్క కూడా చనిపోయిందా?
ఫస్ట్ కుక్క దొరికింది, తర్వాత బాడీ దొరికింది.